ఉన్నాయి. ప్రణాళిక అంటే ఏంటి? రేపు మనం ఒక పట్టణం వెళదాం, ఒక సంవత్సరం ఉందాం, పైసలు కమాయిద్దాం, లాభం సంపాదించుకుందాం. ప్లాన్స్, ప్రణాళికలు. మూడు, చింతపడొద్దు, అతిశయపడొద్దు, ప్రణాళికలు వేయొద్దు. ఉన్నాయా లేవా? మరి ఈ వీటిని మనం బేస్ చేసుకుంటే ఇంకా రేపటి గురించి చింతే లేదు. కానీ మళ్ళీ ఇదే సామెతల్లో ఇందాక చూశాంగా, ఆరు ఆరులో ఏమన్నాడు? సోమరి, బుద్ధి లేదు, కష్టపడి సమకూర్చుకునేటప్పుడు సమకూర్చుకోవద్దు, ఇప్పుడు దాచిపెట్టుకుంటే రేపటికి పనికొస్తాయి అని ఆయన. ఏ క్యా హే, ఒక ధర్మ సందేహం. అసలు ఇలా ఇలాంటిది ఒకటి ఉందని మీకు తెలుసా? ఇలాంటి ప్రశ్న ఒకటి ఉందని మీకు తెలుసా? తెలియదు. రైట్, అది చెప్పడానికి నేనుంది. దేవునికి స్తోత్రం. వినండి చెప్తా. రెండు కరెక్టే, రెండు కరెక్టే. రేపటిని గూర్చి నువ్వు చింతపడొద్దు అన్నది కరెక్టే, రేపటిని గూర్చి నువ్వు చింతపడాలి అనేది కూడా కరెక్టే. ఎట్లా కరెక్ట్ అయిద్ది? అయితే చింతపడొద్దనన్నా చెప్పాలి, లేదా చింతపడు అనన్నా చెప్పాలి. చింతపడొద్దు ఎలా కరెక్ట్ అయింది, చింతపడు అనేది ఎలా కరెక్ట్ అయింది? ఏదో ఒకటే కరెక్ట్ అయింది అనిపిస్తుంది, కానీ రెండు కరెక్టే. ఎలాగో చెప్తా. సామెతలు ఇరవై ఏడులో రేపటిని గూర్చి అతిశయపడొద్దు, రేపేమి సంభవించునో నీకు తెలియదు. రేపటిని గూర్చి అతిశయపడటం అంటే ఏంటి? ఒక మాట ఆలోచిద్దాం. ఒక ధనవంతుడి గురించి బైబిల్లో సాక్ష్యం చెప్పాడు. ధనవంతుడు ఒకడు ఉన్నాడు. ఆ సంవత్సరం వాడికి విస్తారమైన పంట పండింది. ముందే మంచి సౌండు, ముందే మంచి సౌండు. ఆ ఈసారి ఇంకా డబుల్ సౌండ్ వచ్చింది మనోడికి. స్తోత్రం. అంటే బాగా ధాన్యం వచ్చేసింది. ఇక వాడు కూర్చొని అనుకుంటున్నాడు, ఈ సంవత్సరం పండిన పంట సంవత్సరాలకు సరిపోయిన పంట. ఇక పాత కొట్లు, పాత గూడాలు చూసుకుంటున్నాడు, గోడౌన్స్. ఇంకొక పదంలో గోదాము అని కూడా అంటారు. అవన్నీ చూసుకుంటా సరిపోయి ఉడదీసేయాలి, ఇంకా పెద్దవి కట్టించాలి. ఓ మామూలుగా వస్తే పెద్ద పంట వచ్చేసింది. ఈ కొట్లు తీసి కొరత్తవి కట్టిస్తా, ధాన్యమంతా అందులో స్టాక్ చేపిస్తా. ఇక ఈ ధాన్యమంతా ఇందులో చేరిందంటే సంవత్సరాలకి ఇక నన్ను గలిచేవాడు ఉండడు, ఏంది అనేవాడు ఉండడు. ఇక తినటం, తాగటం, సుఖించటం. ఆడు చెప్పుకుంటున్నాడు ఆడు ప్రాణానికి ఏమని, నా ప్రాణమా. వాస్తవంగా రిఫరెన్స్ ఆడు పడిపోవాలి పాపం, ఎందుకనో ఏమో మరి.
లూకా సువార్త పన్నెండు పదహారు పన్నెండో అధ్యాయం పదహారో వచనం.
లేదా మీ బైబిల్లో అన్న ఓపెన్ అయి ఉండాలి. నేను జస్ట్ ఒక పాయింట్ చెప్పగానే ఫట్మని వెళ్ళిపోవాలి ఆడిగా, ఇది ఫలానా దగ్గర ఉందని.
లూ
దేవునికి స్తోత్రం కలుగునుగా.
లూకా సువార్త పన్నెండు పదహారు.
ఎప్పుడు అభివృద్ధి చెందుతారండి? కాస్త స్పీడ్ అవ్వండి. ఇంత బైబిల్ తెచ్చుకున్నారా? సెల్ ఫోన్లో తెచ్చారా? మీకు దండం పెడతా, కాస్త బైబిల్ చేతిలో పట్టుకుని రండి. వందనాలు ప్రియులారా. వాడు అనుకుంటున్నాడు సంవత్సరాలకు సరిపడిన పంట పండింది, మంచిగా ఇక భద్రం చేసుకుంటాను, తింటాను, తాగుతాను, సుఖిస్తాను అనుకొని ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము అని చెప్పుకొందును అనుకోనేను. ఇది రేపటిని గూర్చి అతిశయపడటం అంటే. అంటే విస్తారంగా సమకూర్చుకొని ఆ ఇదంతా పోగేశాను, ఇక నేను హాయిగా అనుభవిస్తాను, ఇక రేపటి గూర్చిన నాకు దిగులు లేదు. కొంతమంది ఆ జాబు సంపాదించాను, నాకే ఇక రేపటి గూర్చి నాకు దిగులు లేదు. పెద్ద బిజినెస్ పెట్టాను, రేపటి గూర్చిన దిగులు నాకు. ఓయబ్బా లక్ష లక్షలు వడ్డీలకి ఇచ్చాను, ఇక రేపటి గూర్చి నాకు దిగులు లేదు. మొత్తం నాకు పన్నెండు ఇళ్ళు ఉన్నాయి, పన్నెండు ఇళ్ళు పెద్ద పెద్ద మొత్తం కిరాయికి ఇచ్చా, నాకు రేపటి గూర్చి దిగులు. ఎందుకంటే ఇల్లు నేను ఉన్నంతకాలం ఇల్లు ఉంటాయి కాబట్టి ఆ ఇంటి కిరాయిలు తీసుకొని హాయిగా బతికేస్తా. నాకే అది రేపటిని గూర్చిన అతిశయం అంటే. అర్థమైందా? ఇక నాకేం అనుకోవటం. దాని గురించి ఏమన్నాడంటే, రేపటిని గూర్చి నాకు ఉంది, నేను ఎలా ఉన్నానో అలా ఉన్నానో అతిశయపడద్దు, రేపేమి సంభవించునో నీకు తెలియదు. అర్థమైందా? అది నిజమేగా. మరి ఏం జరిగిందో మీకు తెలుసు ధనవంతుడి స్టోరీలో. తన ప్రాణానికి తినుము, త్రాగుము, సుఖించుమని చెప్పుకుందాం అనుకున్నాడు. అయితే దేవుడు మాట్లాడుతూ వానితో అంటున్నాడు, ఓయి ధనవంతుడా, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరాలకు సరిపడా ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నదని చెప్పుకొనడానికి ఆలోచిస్తున్నావు. ఏది రేపటి నుంచి? పిచ్చోడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు. ఏ ప్రాణమునకు నువ్వు చెప్పుకుంటున్నావో, ఏ ప్రాణమా సుఖించమంటున్నావో, ఏ ప్రాణమా సంతోషించమంటున్నావో, ఏ ప్రాణమా తినుము త్రాగుమంటున్నావో, ఆ ప్రాణము తీస్తా ఉన్నారు. ఈ రాత్రి నీ ప్రాణము నిన్ను విడిచిపోతుంది. నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. నిజమే, జీవితమంతా కష్టపడి రేపటికి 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 రేపటికుండాలా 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 అని రేపు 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 రేపని ఈరోజు దేవుడిచ్చిన మనశ్శాంతిని, ఆనందాన్ని, ఆదరణకరమైన జీవితాన్ని కోల్పోయి అశాంతిలో, ఆవేదనలో, అన్వేషణలో, కలతలో బ్రతికేస్తూ ఉంటారు కొంతమంది. రేపు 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 అని. అలాగని సమకూర్చుకొని చివరికి ఆ రేపు అనేది లేకుండా ఈనాడే వెళ్ళిపోతే లాభమేమి? ఇప్పుడు చెప్పండి మరి. ఇప్పుడు మరి ఈ కోణంలో చూస్తే మరి ఇక రేపటికి రేపటికి దాచిపెట్టుకోవాలి దాచిపెట్టుకోవాలని ఈరోజు గందరగోళం అవటం సబబేనా? సబబేనా? ఆయన అంటాడు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు. జంతువులు పక్షులు జంతువులు పక్షులు రకరకాల జీవరాశులు. విశ్వాసంలో మనకంటే అవే ఎక్కువ. దేవుని అందలి విశ్వాసంలో మనకంటే అవే ఎక్కువ. ఎందుకు తెలుసా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కొయ్యవు, గోదాముల్లో, గరిసెల్లో, కొట్లల్లో దాచుకోవు. ఆయనను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడు. ఈ రోజుకు ఆహారం కోసం పొద్దున్నే లేచి కిలకిలారావాలతో దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటాయి. ఆహారాన్వేషణకు బయలుదేరతాయి, అవి తింటాయి, పిల్లలకు పెడతాయి. సాయంత్రం వేళకి మళ్ళా గూటి దగ్గరకు వచ్చి ఈ పూటకి మా కడుపు నింపిన దేవా నీకు స్తోత్రమని మళ్ళా కిలకిలారావాలతో మళ్ళొకసారి స్తుతించి సాయంత్రానికి మిన్నకుండిపోతాయి. అంతకుముందు హైవేల పక్కన అక్కడక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉండే, ఆ చెట్ల మీద పక్షులు ఉండే, అప్పుడప్పుడు అట్టంటూ చూస్తుండేవాళ్ళం. ఇప్పుడు చెట్లు కొట్టేసి అంతా గందరగోళం చేసేసారు. చెట్లుంటే పక్షులు వాటి వ్యవహారం తెలిసిద్ది మనకి. కానీ నిజం నేను చెప్పేది, ఏ రోజుకు ఆ రోజు సృష్టికర్తను వేడుకుంటాయి, కృతజ్ఞతలు చెల్లించుకుంటాయి, ఆహారాన్వేషణకు బయలుదేరతాయి, తింటాయి, పిల్లలకు పెట్టుకుంటాయి.
మనలాగా దిగులు పడవు, విచారపడవు. ఏ చిలకైనా మీరు చూడండి, చిలకలను చూడండి, ప్రార్థనా తోటలో ఉన్నాయి చూడండి, పోయి చూడండి, పోండి కాస్త ప్రార్థన చేసుకుని అవి కూడా చూడండి. చిలకలు అంటే బంధించిన చిలకలు కాదు, న్యాచురల్ ప్యారెట్స్. దేశవాళీ చిలకలు న్యాచురల్గా అక్కడున్న తాటి చెట్ల మీద గూళ్ళు కట్టుకొని అసలు మామూలుగా ఉండవు. పొద్దున్నే చూడాలి వాటి సందడి. నాకు అనిపించింది మనుషులు ఈంతున్న సంపాదించి కూడా దిగులు పడి భయంకరంగా జబ్బులు పాలై గందరగోళం అవుతున్నారు. అవకాశాలు ఉండి కూడా రేపు వాన పడితో తెలియదు, వరద వచ్చిద్దో తెలియదు, ఏం జరిగిద్దో తెలియదు వాటికి. కానీ ఈ రోజుకి అంత ఆహారం తిని అవి పడే పాటలు చూడాలా, ఏమి కిలకిలలో, ఏమి కిలకిలలో కళకళలో. బ్రదర్స్ స్తోత్రం. అసలు అంత ప్రశాంతంగా ఎలా, నేను మీరు నమ్మండి నమ్మపోండి, నాకు అనిపించింది బా దేవుడు అవకాశం ఇచ్చి చిలకలాగా మారే ఛాన్స్ ఇస్తే నేను కూడా చిలకలాగా మారి రెక్కలతో ఎగురుతూ అసలు అవి సంతోషిస్తున్న ఆనందంలో నేను కూడా పాలు పంపులు పొందితే ఎంత బాగుండు అనిపిస్తుంది. అంత సందడిగా ఉంటాయండి. కూర్చుంటాయి, పరిగెత్తుకుంటూ వచ్చి కూర్చుంటాయి, మళ్ళీ సడన్గా లెగుస్తాయి, కిలకిల కిలకిల తిరుగుతాయి, మళ్ళీ మళ్ళీ కాసేపు అలుపు రాగానే మళ్ళీ వచ్చి కూర్చుంటాయి. కూర్చొని అసలు వాటి సందడి మామూలుగా ఉండదు. కొంతమంది ఇళ్లల్లో జాలీల్లో పెట్టి చూస్తుంటారు, అక్కడ వాటి హ్యాపీనెస్ కనపడదు. న్యాచురల్గానే చూ ప్రకృతి సిద్ధంగానే చూడాల, అది భలే ఉంటుంది అది. అంటే ఇది నాకు నచ్చింది, మీకు నచ్చిద్దో లేదో నాకు తెలియదులే. కొంతమందికి ఇలాంటి ఇంట్రెస్ట్ ఉండదు. ఆ చిలకలా, మాకు చిలకలు చూసి అంత ఖాళీ ఏడుందిలే, నీ చిలకలు ఏవో కానీ ఇక్కడ మా చిలక ఎగిరిపోయేటట్టు. అసలు మా ఊరే చిలకలూరిపేట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమృద్ధి, నాకు సంతోషం. వాటికి ఎంత విశ్వాసం. అమ్మో రేపు వానపడితే ఎట్లా, మనం ఎగరాతి కాదు, మన రెక్కలు తడిసిపోతాయి, మనకు ఆహారం దొరకదన్న చింత వాటికి లేదు. అవి ఎంత సృష్టికర్త మీద డిపెండ్ అయ్యాయి. నిజమే, ఇన్ని జాగ్రత్తలు చేసుకొని ఇన్ని కుస్తీలు పడే మనకన్నా పస్తుంటుందేమో కానీ వాటికి పస్తు ఉండదు. మరి ఎట్లా లైన్ చేస్తాడో ఏమో, ఏ రోజుకు ఆ రోజు ఆ చిన్ని పొట్టలకు కావలసిన ఆహారం రెడీ చేసి అందిస్తాడు ఆయన. వాటి విశ్వాసాన్ని ఆయన సిగ్గుపరచలేదు చూడండి. అందుకే భక్తుడు పాడుకున్నాడు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు. నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా నీ ఉన్నంత వరకు. నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా నీ ఉన్నంత వరకు. ఆశ్చర్యాకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యాకరుడా నా
ఆలోచన కర్తవు,
నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజు, ఆశ్చర్యాకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యాకరుడా నా ఆలోచన కర్తవు. కాబట్టి రేపటికి దాచిపెట్టుకున్నామన్నా అతిశయం లేదు, రేపటికి లేదు ఎట్లా అని భార్య చిలక భర్త చిలకతో వాపోయి దిగులు పడి పీడించింది లేదు. ఏమండి మనకి వారం రోజులకి దిగులు లేదులేండి అని ఆనందపడ్డది లేదు. అతిశయము లేదు, మరియు చింత కూడా లేదు. అంటే నేటికి దేవుడే, రేపటికి దేవుడే, ఎల్లుండికి దేవుడే, ఆ తర్వాతి రోజు కూడా. అలాగని గూట్లో కూర్చోవు, గూట్లో కూర్చో. కొంతమంది మరీ దాన్ని పరలోక ప్రార్థన చేసి ఇంట్లో కూర్చుంటే ఎట్ట? పరలోక ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యం, నీ చిత్తం, మాకు కావలసిన నేడు మాకు దయచేయని తలుపులు వేసుకుని ఇంట్లో కూర్చుంటే కష్టం కదా. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని అడిగి ఎక్కడ దేవుడు దాన్ని సిద్ధపరిచాడో దాన్ని పొందుకున్నటకు మనం పనికి వెళ్ళవలసింది. చిలకలు దేవుణ్ణి అడుక్కుంటాయి, పక్షులు దేవుణ్ణి అడుక్కుంటాయి, పిచ్చుకలు దేవుణ్ణి అడుక్కుంటాయి. అడుక్కుని అక్కడే కూర్చోవు గూట్లో, రెక్కలు సాచి ఎగిరి ఎక్కడ దాచాడో దేవుడు నాకని వెతుక్కొని పొందుకుంటాయి.
అవునా? రైట్. పరలోక ప్రార్థనలో చెప్పిన ఏడు అంశాలు కూడా మనం సాధించుకోవలసినవి. అది తమ్ముడు రహస్యం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నేను గదిలోనే కూర్చుంటాను అంటే కుదరదు. ఆయన నామం పరిశుద్ధపరచబడటానికి, ఆయన నామం మహిమపరచబడటానికి ఏం చేయాలో అది నువ్వు చేయాలి. నీ రాజ్యం మాకు వచ్చును గాక, నేను ఇంట్లో తలుపులేసుకొని కూర్చుంటా అంటే కుదరదు. ఆయన రాజ్యం రావడానికి నువ్వేం చేయాలో అది చేయాలి. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక, నేను మాత్రం తలుపులేసుకొని కూర్చుంటా అంటే కాదు. ఆయన చిత్తం నెరవేర్చడానికి నువ్వేం చేయాలో అది చేయాలి. మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి, నేను మాత్రం తలుపులేసుకొని ఐసా నహి హోతా భయ్యా, ఐసా కైసా హోతా, తు బాహర్కు జానా జీ. దేవునికి స్తోత్రం. నువ్వు రావాలే బయటికి, నీకు సిద్ధపరిచాడు, దాన్ని పొందుకోవాలి కదా.